చూడండి, ఇది వైజాగ్, అమరావతి కాదు. ఈ వర్షాలకి వైజాగ్ కూడా మునిగిపోయింది. ఇక్కడే చూడండి, చేపలు పడుతున్నారు. వైజాగ్లో చేపల వేట. వైజాగ్ మునిగిపోయిందనే బాధలో వీళ్ళు ఇక్కడ వచ్చి టిఫిన్ చేస్తున్నారు. కాకా హోటల్ వాళ్ళకి కొంచెం లైఫ్ ఇద్దామని.
ఇప్పుడు ఎడిట్ చేసేస్తాం, వీడియో తీస్తే షార్ట్స్లో పెట్టేస్తాం.
వేదావతి.
వేదవతి వేదవతి
వేదావతి నది.
ఇదేంట్రా క్లియర్గా రావట్లేదు?
నా అద్దం క్లియర్గా లేదు సార్. అద్దాన్ని కొంచెం దూ- దూరం జరపండి, అద్దాన్ని దూరం జరపండి, అద్దం దగ్గర పెట్టారు.
ఇది కాదు మనకంటే
అది ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది, ఎక్కడ ఫోకస్ చేయాలో తెలియదు.
అనాస.
ఇవన్నీ ట్రైబల్ ల్యాండ్స్
మోస్ట్లీ అన్న
మొత్తాన్ని డికేడి డికేడి అంటారు.
ఇవన్నీ ఒకప్పుడు థిక్ ఫారెస్ట్ కృష్ణనా
పోడి వ్యవసాయం వల్ల అన్నీ పోయినాయి సార్.
ఇప్పుడు
ఇదున్న చోట పెరిగిద్ది. ఇది మనకి టర్నింగ్లు ఎక్కువ ఉంటాయి వెంకీ.
తెలుసానా
ఈ
ఏంటి ఊరి పేరు? ఏంటి ఊరి పేరు? కాశీపూర్. కాశీపూర్లో ఉన్నాం. కంటిన్యూషన్గా వర్షం. ఇప్పుడు ఏంటి వీళ్ళకి పండుగ? పండగ కనుక్కో. అభి కుచ్ తిహార్ చల్ రहा है क्या दोस्त? कुछ त्योहार चल रहा है क्या? कुछ फेस्टिवल है क्या? कुछ तिहार, कुछ खास दिन है क्या? क्या है? हाँ? లోకాయ్ సంక్రాంతి లాగా. లోకాయ్ మన సంక్రాంతి లాగా ఇప్పుడు వీళ్ళు లోకాయ్ అనేదో పండుగ జరుపుకుంటున్నారు. మూడు రోజులు పండుగ ఉంటుందంట, మాకు తెలియదు. స్టార్ట్ అయ్యి వచ్చేసాం. ఫుడ్ కొంచెం ప్రాబ్లం అయింది, అన్నీ బాగున్నాయి. ఫుడ్ కొంచెం ప్రాబ్లం అయ్యి ఆఖరికి చిన్న న్యూడిల్ షాప్లో కాశీపూర్ అనే చోట ఆపి నూడిల్స్ చెప్పుకుంటున్నాం.
ఈనాడే.
బాగా పళ్ళు చీట్ కరిగిపోయింది.
అంతే, ఏనుకోవడానికి అంటికి పోతుంది.
నువ్వు నన్ను డిసప్పాయింట్ చేసావు.
ఏమయ్యా?
ఆగు, కృష్ణ అన్న దాన్ని ఉప్పు కేసి.